అంటే ఈ సంవత్సరం ధన త్రయోదశి 18వ తారీఖు మనం జరుపుకోవాలి. ఇంకా ఎటువంటి సందేహాలు మనం ఇవ్వకుండా ఈ ధన త్రయోదశి నాడు ఏం జరుపుకోవాలి, ఏం చేయాలి అది ఉంటుంది కదా. మామూలుగా విశేషంగా ఏంటంటే ఈ కార్తీక మాసంలో పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి, మామూలుగా అక్కడి నుంచి బాగా పండుగలు ఉంటాయి కాబట్టి ధన త్రయోదశి నాడు మనకి బంగారం, వెండి ఇటువంటి లోహాలు కొనుక్కుంటే మనకి కలిసి వస్తుంది, సంపదలు కలిసి వస్తాయి. అవి కొని లక్ష్మీ పూజలో పెట్టుకుంటే మంచిది. ధన త్రయోదశి నాడు ఇటువంటి బంగారం, వెండి కొనుక్కోదగ్గ వాళ్ళు కొనుక్కోవాలి అని చెప్తూ ఉంటారు. మామూలుగా అక్షయ తృతీయ ఒకటి, అలాగే ఈ ధన త్రయోదశి నాడు ఈ ధనం కొనుక్కోవాలని కూడా ఉంటుందన్నమాట. అంటే కలిగిన వాళ్ళు, అవసరమైన వాళ్ళు కొనుక్కోవాలన్నమాట. ఎందుకంటే తర్వాత మాసం మన అమావాస్య తర్వాత వచ్చేది కార్తీక మాసం. కార్తీక మాసంలో ఖచ్చితంగా మూఢం లేకపోతే పెళ్ళిళ్ళు చేసుకుంటారు కాబట్టి పెళ్ళిళ్ళు కూడా బంగారంతో మన సంప్రదాయంలో ఉంది కాబట్టి ఇచ్చిపుచ్చుకోవడాలు. ఆ రకంగా మనకి బంగారం కానీ, వెండి కానీ, విలువైన వస్తువులు కానీ ఈ ధన త్రయోదశి నాడు కొనుక్కుంటే అవి బాగా కలిగి లాభాన్ని ఇస్తాయి మన జీవితంలో అని చెప్పి ధన త్రయోదశి నాడు చేసుకోమని చెప్పి మనం చెప్తారు. ఇది 18వ తారీఖు మధ్యాహ్నం 12 గంటల చిల్లరకి ఈ ధన త్రయోదశి తిథి వస్తుంది. 19 మధ్యాహ్నం 1:51 వరకు కూడా ఈ ధన త్రయోదశి నాడు ఉంటుంది. కాబట్టి ఇది 18వ తారీఖు జరుపుకోవడం ఎంతైనా శుభప్రదమని మనకి పండితులు చెప్తున్నారు.